మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Dhatri కేదార్లు రెడీ అయ్యి వచ్చి పీటలపై కూర్చుంటారు. పంతులు గారు అబ్బాయికి అమ్మాయి తల్లిదండ్రులు, అమ్మాయికి అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి బట్టలు పెట్టండి అంటారు. ఇంతలో దాత్రి అది కాదు పంతులు గారు అని అనేసరికి నిషిక వచ్చి ఏం చెప్తావే, నీ తల్లి ఒక నేరస్తురాలని చెప్తావా, వాడు ఆ కేదార్ గాడు ఒక అనాథని చెప్తావా అంటుంది. ఇంతలో వైజయంతి అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు, కౌశికి ఇప్పటికైనా ఈ పెళ్ళి ఆపేద్దాం అంటుంది. ఇంతలో సాధు నాయక్ వాళ్ళ భార్యతో కలిసి వస్తాడు. పెళ్ళి ఆపాల్సిన అవసరం లేదు అంటాడు. కౌశికి మిమ్మల్ని నేను పెళ్ళికి ఆహ్వానించలేదు కదా, మీరెందుకు ఈ పెళ్ళికి వచ్చారు అంటుంది. అప్పుడు సాధు నాయక్ నేను పోలీస్ ఆఫీసర్ హోదాలో రాలేదు, నేను దాత్రికి మామయ్యగా నా బాధ్యత నెరవేర్చుకోవడానికి వచ్చాను అంటాడు.